M A S Comedy Adda, నవ్వుల అడ్డా.
దవడ పొంటి అర్థ మళ్ళా నన్ను ఉల్టా తిడతానవా? పోరగాళ్ళను బయటికి పంపించకన్నా కదా, బండ్లు గిండ్లు గుద్దుతే ఎవరి బాధ్యతనే?
అబ్బ కొడుకో, ఇచ్చి పుచ్చుకుని లేదు, పుచ్చకాయ లేదు, పుచ్చకాయ లేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీ మధ్యలో కచ్చిన చూడు, నా చెప్పుతోటి నేనే కొట్టుకోవాలరా.
పొద్దుగా లేవంగానే పోయిన ఒక అంతలోడ కూరగాయలు ఎత్తానని మిట్ట మధ్యాహ్నం వచ్చిన ఇంకా ఏం కూర వండినవే అంటానవా? ఏం వండి పెట్టాలి?
నేనేం తింటాడు? కాల్చిన కోడిని తీసుకురా, ఒక్క సెట్టు కళ్ళు పట్టుకరా, అట్లే బోటు పట్టుకరా. అయ్యో బిడ్డ, రేపవుడు కదా, ఇవ్వలేమైంది?
ఓ కొంతలోడా, ఎవరైనా తీర్థం పోతే నాలుగైదు రోజుల ముందే కౌసు ముట్టరు, ఆ మాత్రం తెలియదా?
రామా రామా, చెంపలేసుకున్నా నిష్టగుండాన్నే. మనం కోరెల్లి మల్లన్న, కూర మీసాల మల్లన్న దగ్గరికి పోతాను, గంగరేగి చెట్టు కింద పట్నాలు వేసుకుంటాం. ఏమనుకుంటాను పా.
గజ్జల లాగునాది, గవ్వల ముసుకునాది. ఆరి, నువ్వు నన్ను ఎత్తుకున్నట్టయితే నీ అరకాలకు ముళ్ళట్టకుంటా చూసుకుంటారా?